ప్రియతమా నా హృదయమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా, నన్ను మనిషిగా చేసిన త్యాగమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా. శిలలాంటి నాకు జీవాన్ని పోసి, కలలాంటి బ్రతుకే కలతోటి నింపి, వలపన్న తీపి తొలిసారి చూపి, ఎదలోని సెగలు అడుగంట మాపి, నులివెచ్చనైనా ఓదార్పు నువ్వు, శృతిలయలాగా జత చేరినావు. నువ్వులేని నన్ను ఊహించలేను, నా వేదనంతా నివేదించలేను. అమరం అఖిలం మన ప్రేమ. ప్రియతమా నా హృదయమా, ప్రియతమా నా హృదయమా, నీ పెదవి పైన వెలుగార నీకు, నీ కనులలోన తడి చేర నీకు, నీ కన్నీటి చుక్కే మున్నీరు నాకు, అది వెల్లువల్లే నను ముంచ నీకు. ఏ కారు మబ్బు ఎటు కమ్ముతున్నా, మహాసాగరాలే నిన్ను మృంగుతున్నా, ఈ జన్మలోనూ ఎడబాటు లేదు, 10 జన్మలైనా ముడే వీడిపోను.
అమరం అఖిలం మన ప్రేమ. ప్రియతమా నా హృదయమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా, నన్ను మనిషిగా చేసిన ప్రాణమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా.